హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వచ్చేసి మార్నింగ్ నుంచి అయితే ఏం షూట్ చేయలేదు బ్లాగు. ఈరోజు ఈ మధ్యాహ్నం నుంచి షూట్ చేస్తున్నాను, 12 నుంచి. అయితే ఇది కొంచెం ఇంటి ముందు ప్లేస్ అనమాట. ఈ వర్షం వచ్చింది కదా మేము ఊరు వెళ్ళినప్పుడు, కొంచెం మట్టి వాటర్ అవన్నీ వచ్చేసి మచ్చల్లాగా పడ్డాయి అనమాట. ఇవంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ టైల్స్ మీద ఏది పడ్డా కనిపిస్తుంది అనమాట. ఇది వీక్లీ 2-3 టైమ్స్ అయితే క్లీన్ చేస్తాను మొత్తం. పిల్లలు అటు ఇటు తిరుగుతారు కొంచెం. నేను బయట ఇక్కడ చిన్నోడు పార్టీకి వెళ్ళినవి అవన్నీ క్లీన్ చేసుకున్నప్పుడు వస్తూ ఉంటారనమాట. అది ఊరికూరికి క్లీన్ చేస్తూనే ఉండాలి. కొన్ని బట్టలు వాష్ చేతితోటి చేసేవి అవన్నీ చేసేసుకొని తర్వాత అయితే అది క్లీన్ చేసి అంగన్వాడీకి అయితే వెళ్ళొచ్చాను అనమాట. పిల్లల హైట్ వెయిట్ ఇవన్నీ చెక్ చేసుకోవడానికి. చిన్నోడైతే కొంచెం తగ్గినట్టు అనిపించింది. అక్కడ ఫుడ్ కూడా ఇస్తే తీసుకొని వచ్చాను అనమాట. ఈరోజు అది వెయిట్ కొంచెం తగ్గినట్టు అయితే అనిపించింది అనమాట. చెక్ చేయించాం కదా, కొంచెం తగ్గినట్టు అనిపించింది. చూడాలి మళ్ళీ వెయిట్ పెంచాలి. సమ్మర్ కదా, అస్సలు తినలేదన్నమాట. ఇక్కడైతే స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్ ఆమ్లెట్ మిక్చర్ లాగా వేసేసి ఆనియన్స్ రింగ్ లాగా కట్ చేసి ఇక్కడ మా హస్బెండ్ చేస్తున్నారనమాట. ఇది నేనైతే షూట్ చేస్తున్నాను. ఇది ఆ రింగ్స్ లాగా కట్ చేసి దోశ ప్యాన్ మీద మొత్తం స్ప్రెడ్ చేసుకోవడమే అనమాట. ఇవైతే టేస్ట్ చాలా బాగున్నాయి అన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి. ఇంకా ఎగ్స్ వచ్చాయి కదా, ఏదో ఒకటి. ఇవైతే పిల్లలకి ఏం పెట్టమన్నమాట, మేమే యూజ్ చేస్తాము. పిల్లలకైతే వేరేవి తీసుకొచ్చి పెడతాము. మ్యాక్సిమం అయితే మేమే యూజ్ చేస్తాము. ఎందుకో నాకు పెట్టాలనిపించదు పిల్లలకి ఇవి నేనే వాడతానన్నమాట. ఇక అటు ఇటు రెండు వైపులా టర్న్ చేసుకొని కాల్చుకోవడమే. బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. తర్వాత ఇది మార్నింగ్ బాలామృతం తెచ్చాను కదా అంగన్వాడీ నుంచి, అది పిల్లలైతే తినేసారనమాట. తిని కొంచెం మొత్తం కింద పడేశారు, కాళ్ళకి పడుతుంది, అందులో చీమలు కూడా వచ్చేస్తాయని ఇవి మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఊకే ఏదో ఒకటి తింటూ పారబోస్తూ కింద ఉంటారు. ఊకే అస్తమానం క్లీన్ చేసుకోవడమే అవుతుంది. మొత్తం అయితే షూట్ చేయను, ఏదో టైం ఉన్నప్పుడు వర్క్ లేనప్పుడు అట్లా షూట్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే బట్టలు ఈరోజు మార్నింగే వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. అవన్నీ మడతలు పెడుతున్నాను. మా పిల్లలు ఉంటే అస్సలు అవ్వదన్నమాట. మడతలు పెడుతుంటే మొత్తం తీసి కింద పడేస్తుంటారు మా హస్బెండ్ ఉన్నప్పుడు. లేకపోతే పిల్లల్ని కింద పిల్లలు ఉంటారు, వాళ్ళు ఆడిపించేటప్పుడు ఇట్లాంటి పనులు అయితే చేసుకుంటాను అనమాట. కిచెన్లో ఉన్నా సరే మా చిన్నోడు ఊరికే వచ్చి అది ఇది తీస్తూనే ఉంటాడనమాట. అది ఇద్దరు పిల్లలతో అయితే చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఇక చూసుకోవాలి తప్పదు కదా అన్నట్టు చేస్తానన్నమాట. మళ్ళీ ఇల్లు క్లీన్గా నీట్గా ఉంచుకోవాలన్నమాట. చిన్నపిల్లలు తిరుగుతారు కదా, ఊరికే క్లీన్ చేసుకోవడమే అవుతుంది. తర్వాత ఇవన్నీ ఫోల్డ్ చేసేస్తాను, ఎప్పటికప్పుడే ఫోల్డ్ చేసేస్తాను. తర్వాత ఈ పెండింగ్ పెడితే తర్వాత అవ్వదన్నమాట. బట్టలు అయితే అస్సలే బద్ధకంగా అనిపిస్తుంది మడతలు పెట్టుకోవడానికి, అందుకే ఎప్పటికప్పుడే మడతలు పెడతాను. ఇవన్నీ ఎవరి ప్లేస్లో వాళ్ళే అయితే సర్దుతున్నాను. అప్పటికే మా చిన్నోడు ఏడుస్తున్నాడు అనమాట. చాలాసేపటి నుంచి ఆడాడు, ఏడుస్తున్నాడు. త్వర త్వరగా అయితే పెడుతున్నాను. ఏడుస్తున్నాడు, వచ్చాడనమాట. బెడ్షీట్ వేసేసి పడుకోబెడదామని కొంచెంసేపు కూర్చోబెడితే వీడియో ముందు ఆడుతున్నాడు. డిన్నర్లోకి అయితే మిల్ మేకర్ పులావ్ చేశాను అనమాట. Thank you అండి. Subscribe my channel.